చేనేత కార్మిక నష్టపరిహారం, భారీ వర్షాలకు నష్టపోయిన చేనేత కార్మిక నష్టపరిహారం, భారీ వర్షాలకు నష్టపోయిన చేనేత కార్మిక నష్టపరిహారం ఇవ్వాలి. ప్రతి ఏటా చేనేత కార్మికులు ఇరవై ఐదు వేల రూపాయలు. గూడూరు నియోజకవర్గం ఐదు గూడూరు, చిల్లకూరు, కోట, చిట్టమూరు నాలుగు నియోజక గత రెండు నెలలుగా అక్టోబర్లో వచ్చినటువంటి మాందా తుఫాన్ అయితేనేమి, ఇప్పుడు వచ్చినటువంటి దిత్వా తుఫాను కారణంగా గత రెండు నెలల నుండి కూడా చేనేత కార్మికులు భారీ వర్షాలతో మగ్గం గుంటలు నీళ్లు వచ్చి గత రెండు నెలల నుంచి కూడా పని లేక ఆకలితో అలమటిస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వ వైపు నుంచి కూడా ఎలాంటి సహాయం ఇప్పటి వరకు అందలేదు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో కూడా ఈ యొక్క తుఫాను నష్టపోయినటువంటి చేనేత కార్మికులకి బియ్యం అయితేనేమి నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరిగింది. కానీ గూడూరు నియోజకవర్గానికి వచ్చేతలకి ఏ గ్రామంలో కూడా ఇక్కడ ఆదుకున్నటువంటి పరిస్థితి, చేనేత కార్మికులను ఆదుకున్నటువంటి పరిస్థితి ఎక్కడ ఏ గ్రామంలో కూడా లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి భారీగా నష్టపోయినటువంటి చేనేత కార్మికులకి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా పట్టు, పడుగు, అచ్చు, జరి మొత్తం కూడా నష్టం నష్టం జరిగి కనీసం ఒక ఇరవై వేల రూపాయల నష్టపరిహారం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు గుంటల్లో నీళ్లు వచ్చినాయి కాబట్టి ఫుల్లుగా రాబోయే ఒక నెల రోజులు చేనేత కార్మికులకి పని ఉండదు. అందువల్ల ఈ మూడు నెలలు కూడా చేనేత కార్మికులు పని లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ రాష్ట్ర ఈ దేశంలో వ్యవసాయం తర్వాత రెండవదిగా చేనేత పరిశ్రమ ఉంది. ఆ పరిశ్రమ ఇప్పుడు చాలా కనుమరుగయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి సబ్సిడీలు అయితేనేమి ఇవన్నీ కూడా ప్రభుత్వాలు ఇవ్వక చేనేత కార్మికులను ఆదుకునే పరిస్థితి లేక చేనేత పరిశ్రమే మూతపడే పరిస్థితి. ఇప్పటికైనా ఈ చేనేత కార్మికుల సమస్యల్ని పట్టించుకొని అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేనేత కార్మికులందరినీ కూడా సమైక్యం చేసి రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలకు పోయే దానికి మేము ముందుంటామని చెప్పి ఈ మనవి చేస్తా ఉన్నాం సోదరులారా.
నెల నుంచి వర్షం పడి గుంటల్లో నీళ్లు, పనులు లేక చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. కానీ ఎవరు మమ్మల్ని పట్టించుకోవటం లేదు. మాకు ఎలాంటి ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయాలు అందలేదు. అందుకని మేము మాకు ఏదైనా సహాయం చేస్తారని కోరుతున్నాము. ఇంకా నెల రెండు నెలలు దాకా మేము పనులు చేయలేము. పండగ దాకా మాకు గుంటలో నీళ్లు పోవు, పనులు ఉండవు. మేము ఎలా బతకాలనేది మా బాధలు మా బాధలు తెలియచేస్తున్నాము.